మెదక్ జిల్లా రామాయంపేట రైతు వేదికలో భూభారతి చట్టం రెవెన్యూ అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మెదక్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ రజని, ప్రజాప్రతినిధులు రైతులతో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. భూభారతి నూతన చట్టంపై ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల కష్టాలను తీర్చే ప్రభుత్వంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందే ధరణి విషయమై మాటను ఇచ్చారని, ధరణి స్థానంలో ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ప్రజలు ఉపయోగపడే నూతన భూభారతి చట్టాన్ని తీసుకువచ్చారని అన్నారు. క్షేత్రస్థాయిలో రైతులు ప్రజల అభిప్రాయాలను తీసుకున్న తదుపరి భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని అన్నారు.
ఆ పట్టా మార్పిడి చేసే అధికారం ఎవరికి కూడా లేదు. ఆ పట్టా తప్పుగా జరిగిందని తెలిసినా కానీ కూడా ఎవరి పేరు మీద అయితే తప్పుగా పట్టా అయిందో ఆ తప్పుగా పట్టా అయిన వ్యక్తే తహసీల్దార్ ఆఫీస్కి పోయి ఆయన తంబ్ ఇంప్రెషన్ ఇస్తేనే వేరే వాళ్ళ పేరు మీదకి పట్టా మార్చే ఛాన్స్ ఉంటుంది. సో ఆల్రెడీ తప్పయిందనేసి ఆయన తెలుసు కాబట్టి ఆయన ఎట్లయినా తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి నాదే తప్పైంది, ఇగో ఈయన నిజాయితీగా ఎవరైతే కాసుకున్నారో ఆయననే పట్టా అనేసి ఎవరు కూడా వచ్చి మనకి తంబ్ ఇంప్రెషన్ పెట్టరు. సో అట్లాంటివి చాలా మటుకు కూడా కేసెస్ పట్టాలు కాకుండానే, అంటే నిజంగా కాసు చేసే వాళ్ళకి పట్టా కాకుండా ఎవరో అమ్మేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళ పేరు మీద పట్టాలు కంటిన్యూ అవుతా ఉండే. అది తప్పు అని తెలిసినా కానీ కూడా దాన్ని రెక్టిఫై చేసే పవర్ తహసీల్దార్కి కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ కానీ ఈవెన్ ప్రభుత్వానికి కూడా అప్పుడు లేకుండే.
బృందానికి, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, రైతులకు, రైతు సంఘాల నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా, మా రామాయంపేట్ మండల్ ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.